రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మున్నూరుకాపులను కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని మున్నూరుకాపు పటేల్ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నీరటి రాంప్రసాద్ పటేల్ విమర్శించారు. సోమాజిగుడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ మున్నూరుకాపు జర్నలిస్టు ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు కొత్త లక్ష్మణ్ పటేల్తో కలిసి మాట్లాడారు. ఉమ్మడి రాష్ట్రం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో మున్నూరుకాపులు లేని కేబినేట్ లేదన్నారు. చరిత్రలోనే మొదటిసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో మున్నూరుకాపులకు అవకాశం ఇవ్వలేదన్నారు. మున్నూరుకాపులను రేవంత్ రెడ్డి చిన్న చూపు చూస్తున్నాడని, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సరైన ప్రాతినిధ్యం కల్పించలేదన్నారు. బీసీ జనాభాలో ఇరవై ఐదు శాతానికి పైగా ఉన్నా కనీసం కార్పొరేషన్కు నోచుకోలేదని, ఎన్నికల ముందు ప్రతి జిల్లా కేంద్రంలో బాలబాలికల హాస్టల్ కోసం రెండెకరాల స్థలం, మున్నూరు కాపులకు ప్రత్యేక కార్పొరేషన్, ప్రతి ఏడది వెయ్యి కోట్ల నిధులు కేటాయిస్తామని, కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి ఇరవై రెండు నెలల గడుస్తున్నా ఇంతవరకు అమలు చేయలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం అగ్రవర్ణాలకు పెద్ద పీట వేస్తూ బీసీ వర్గాలను విస్మరిస్తుందన్నారు. జనాభాలో ఐదారు శాతం ఉన్న వారికే మంత్రులుగా, కార్పొరేషన్ల చైర్మన్లుగా నియమిస్తూ ప ఏకపక్షంగా వ్యవహరిస్తోందన్నారు. ఎనభై వాతం వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న మున్నూరుకాపులు ప్రభుత్వ సంక్షేమానికి నోచుకోవడం లేదని, కులగణనలో సైతం కేవలం ఐదు శాతం ఉన్నట్లు ప్రకటించారని, అన్ని రకాలుగా మున్నూరుకాపులను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని, ప్రభుత్వం తన వివక్షపూరితమైన వైఖరిని మార్చుకోకుంటే ముఖ్యమంత్రి, మంత్రుల ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు.